ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ మేషరాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు, మరో ఐదు రోజుల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూసేయండి. నిజం వింటే మీరు వణికిపోతారు. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మరో ఐదు రోజుల తర్వాత మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, ఏ దేవుడు మీ ఇంట్లో తిరుగుతున్నాడు, ఆ దేవుడు మీ ఇంట్లో తిరగటం వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక మేషరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరికి ఉంటుంది. కానీ కోపం కొంచెం ఎక్కువనే చెప్పుకోవాలి. కోపం కారణంగా జీవితంలో చాలా రకాల సమస్యలను వీరు కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ మేషరాశి వ్యక్తులకి ఉంటుంది. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి భగభగమండే తత్వంతో ఉండి వీరు కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరికి ఏది తోస్తే అది చేస్తారు. ఇది జీవితంలో అనేక రకాల ఇబ్బందులను కూడా వీరికి తెచ్చిపెడుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ మేషరాశి వారు జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఎందుకంటే మీ యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. మీ పైన చెడు దృష్టి ఎక్కువగా ఉండటం మూలంగా, చెడు ప్రయోగాలు చేయటం మూలంగా కూడా మీ యొక్క జీవితంలో అనేక రకాల ఒడిదుడుకులు, సమస్యలు మీకు కనిపిస్తున్నాయి. మీరు ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య ఉత్పన్నమవుతుంది. మీకు శత్రువుల సంఖ్య కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. దీని కారణంగానే అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు. ఎన్నిసార్లు భగవంతుణ్ణి ఆరాధించినా కాని ఫలితం లేదని దుఃఖిస్తున్నారు. ఎంత నిజాయితీగా ఉన్నా కాని, ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు చేసినా కాని ఫలితం లేదని దుఃఖిస్తూ ఉన్నారు. అయితే ఆ ఫలితం మాత్రం ఇప్పుడు మీకు రాబోతుంది. ఆ పరమశివుడు మీ పైన అనుగ్రహాన్ని చూపించబోతున్నాడు. ఆ పరమశివుడు మీ ఇంట్లోకి వచ్చాడు, మీ ఇంట్లో తిరుగుతున్నాడు. మీ యొక్క జీవితంలో మార్పులను తీసుకుని రావటానికి, మీరు పడుతున్నటువంటి కష్టాల నుండి మీకు విముక్తి ప్రసాదించటానికి ఆ పరమశివుడే నేరుగా మీ ఇంట్లోకి వచ్చాడు. మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను ఇక ముందు మీరు చూడబోతున్నారు. ఇది వరకు మీ జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసాన్ని మీరు కూడా గమనిస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా చూడబోతున్నారు. మేషరాశి వారు అనుకున్నది ఖచ్చితంగా సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతవరకు మీరు విజయం సాధించడంలో విఫలమవుతూ వస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. మరో ఐదు రోజుల తర్వాత మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీకు జీవితంలో రాదు అనుకున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ వస్తుంది. అంటే అటువంటి అవకాశం మాకు కలలో కూడా రాదు అని ఎదుటి వ్యక్తులను చూసి మీరు నిరాశపడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అసలు ఇది మీ జీవితమేనా అని మీరే ఆశ్చర్యపోతారు. అంతగా మీ యొక్క జీవితంలో వ్యత్యాసాన్ని మీరు గమనిస్తారు. ఇది వరకు మీ జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా భిన్నత్వం అనేది మీకు కనిపిస్తుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, వ్యాపార అవకాశాలు కానివ్వండి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేసి ఆర్థిక అభివృద్ధికి సంబంధించి మీరు చాలాసార్లు ఎదురు చూశారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడు కూడా ఫలించలేదు. ఇప్పుడు ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీరు ఆర్థికంగా అభివృద్ధిని సాధించగలుగుతారు. ఆదాయ మార్గాలు పెంచుకోవటంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారి ఇంట్లో ధనం అధికంగా లభించే అవకాశాలు కూడా రాబోతున్నాయి. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ మరొక ఆదాయ మార్గం పెరుగుతుంది. అంటే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా సరే ఉద్యోగం రావటం కానీ, వ్యాపార అవకాశం రావటం కానీ, ఇంకా ఏదైనా ఆదాయ మార్గం దొరకటం కానీ ఈ విధంగా జరగవచ్చు. అంటే మీ కుటుంబానికి మరొక ఆదాయ మార్గం తోడయ్యే అవకాశాలు మీకు ఇప్పటి నుండి మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా డబ్బు పొదుపు చేసుకుంటారు. అలాగే దినదినం ఆర్థికంగా అభివృద్ధి చెంది గృహాన్ని కొనుగోలు చేయటం, వాహనాన్ని కొనుగోలు చేయటం, అలాగే బంగారం కొనుగోలు చేయటం, ఇటువంటి మార్పులైతే మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి ఇంట్లో ధనం అధికంగా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనాన్ని వృద్ధి చేసుకునే మార్గాలు కూడా మీకు కనిపిస్తాయి. ఇదివరకు మీరు ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసి వాటిని ఈ సమయంలో విక్రయించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా వాటిని విక్రయించగలుగుతారు. మీ యొక్క ప్రాపర్టీస్ మీరు అనుకున్న ధరకే అమ్ముడుపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలి అనుకున్న వారు కూడా మీరు మీ యొక్క బడ్జెట్లోనే ప్రాపర్టీని దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కబోతున్నాయి. దీనికోసం ఇదివరకు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాలు ఇప్పుడు సక్సెస్ అవుతాయి. ఖచ్చితంగా మీకు వంశ పారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి కలలు కంటూ ఉన్నారో వారి కల నిజమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు కన్న కల నిజం కాబోతుంది. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆర్థిక వృద్ధి సాధించడానికి మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి.
అలాగే మీ యొక్క లైఫ్లో సంతానం కోసం ఎదురు చూస్తున్నారా, లేదా మీరు వివాహం కోసం ఎదురు చూస్తున్నారా, ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా, మీ కల నిజమయ్యే అవకాశాలు కూడా ఇప్పుడు మీ యొక్క లైఫ్లో ఉండబోతున్నాయి. సమయం చాలా మీకు అనుకూలంగా ఉంది. ఆ పరమశివుడే మీ ఇంటికి వచ్చాడు. మీరు కోరిన కోర్కెలు తీర్చి మీకు వరాలను ప్రసాదించబోతున్నాడు. ఈ మేషరాశి వారు అత్యద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా చూడబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మీరు చేయాల్సిందల్లా మీ ఇంటికి ఎవరైనా సరే సహాయం నిమిత్తం వచ్చి మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చెయ్యదగిన సహాయం అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఈ విధంగా మీరు సత్కార్యాలు చేయటం ద్వారా ఆ పరమశివుడు సంతోషించి మీరు చేసినటువంటి పుణ్యానికి చాలా రెట్లు అధిక ఫలితాన్ని మీకు ప్రసాదిస్తాడు. అలాగే దాన ధర్మాలు చేయండి. అవసరాలు ఉన్నవారికి ఆహార ధాన్యాలు, అలాగే పేదలకు చెప్పులు దానం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. అలాగే పరమశివుడికి రుద్రాభిషేకం చేయించండి. ఒకవేళ మీ ఇంట్లో స్ఫటిక లింగం కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా ఆ పరమశివుడి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీరు ఈ విధంగా అభిషేకం చేయటం ద్వారా కోరిన వరాలన్నీ కూడా మీకిస్తాడు. అయితే మీ యొక్క జీవితంలో శత్రువులు కూడా మీపైన ఒక కుట్రపూరితమైన చర్యకు దిగే అవకాశాలు ఉన్నాయి. దాన్ని తిప్పికొట్టగలిగే నేర్పరితనాన్ని కూడా ఆ పరమశివుడు మీకు ప్రసాదిస్తాడు. ఎవరైతే మీపైన ఎటువంటి కుట్రలు చేశారో ఆ కుట్రను మీరు చాకచక్యంతో తిప్పికొట్టగలుగుతారు. దానికి పరమశివుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు తోడుగా ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో మరో ఐదు రోజుల తర్వాత అత్యద్భుతమైన అవకాశాలను, అత్యద్భుతమైనటువంటి విజయాలను సొంతం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. మరెన్నో శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.